Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వెళ్తాం మనం. ప్రైమరీగా ఏమి అంటే July unlimited sum insured launch చేసాము. Okay, that is one of the you know major features. మీరు ఎప్పుడైతే
Uh, what the product exactly is and what are the features we have given in this product for our customers. But before the start, I think uh, we would like to uh, take you through us and how the industry overall is doing and how, how health is doing is in specific. So I would like to, yes. So uh, this is just a small brief got uh, uh, formalized or in ways uh, by I R D A. Uh, it allowed private insurance companies to start participating in two, year two thousand. From there, so now if I talk about health in industry in specific, if you see uh, in year two thousand fifteen, uh, the, the entire industry in two thousand fifteen has gone up to thirty-seven percent in year two thousand twenty-four. The industry uh, for health standalone uh, moved, posted a very significant uh, uh, benchmark numbers last year. Overall, our G W P numbers were something around twenty-four thousand eight hundred.
ఎప్పటి వరకు పెరుగుద్ది? అన్లిమిటెడ్ టైమ్స్ పెరుగుద్ది. తను ఒకవేళ పది లక్షలు పాలసీ తీసుకున్న కస్టమర్ మనతోటి పది
Someone is very tall, he is covering the light.
నువ్వు విజువల్ తీసుకురా, అడ్డం వస్తున్నావు అని జరగమంటారు.
సెంటర్లోకి చూడండి, సెంటర్లోకి చూడండి ఒక రెండు నిమిషాలు.
Okay sir, done done done.
So product గురించి చెప్పాలా? సో నా పేరు అమిత్ ఆనంద్ అండి. నేను ఐసీఐసీఐ లాంబార్డ్ రిప్రజెంట్ చేస్తాను. బేసిక్గా మనం ఇవాళ కలిసిన విషయం, ఇంతకుముందు మాట్లాడుకున్నంత ఎలివేట్ ప్రోడక్ట్ గురించి మాట్లాడుకున్నాం మనం. సో ఇది ఎలివేట్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, మనం ఫస్ట్ టైం ఏదో ఫస్ట్ టైం మనం ఆ, అంటే ఒక ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఇట్లాంటి ఫీచర్లతోటి ఇది ఫస్ట్ ప్రోడక్ట్. ఇప్పటివరకు ఎవరు లాంచ్ చేయలేదు. ఆ, మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఫీచర్లు ఏవైతే ఉన్నాయో, ఇన్ఫైనైట్ సమ్ ఇన్సూర్డ్ అని చెప్పి మాట్లాడుకున్నాంగా. సో ఇప్పటివరకు అసలు ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఎవరు లాంచ్ చేయని ఫీచర్ మనం లాంచ్ చేసాము. ఇక్కడ కస్టమర్కి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కోటి రూపాయలు అనే సమ్ ఇన్సూర్డ్ కాకుండా ఇన్ఫైనైట్ సమ్ ఇన్సూర్డ్ మనం ఆఫర్ చేస్తున్నాము. అదేవిధంగా ఎ- కస్టమర్ తన సమ్ ఇన్షూర్డ్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉండాలా, తక్కువ ప్రీమియం పే చేస్తా, నా సమ్ ఇన్షూర్డ్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉండాలి అనుకున్న కస్టమరు ఏదైతే మన దగ్గర పవర్ బూస్టర్ అనే యాడ్ ఆన్ ఉన్నదో ఆ యాడ్ ఆన్ ఫీచర్ తీసుకుంటే ప్రతి సంవత్సరం తనది ఏదైతే సమ్ ఇన్షూర్డ్ ఉందో డబుల్ అవ్వుకుంటూ వెళ్తుంది. మూడో ఫీచర్ వచ్చేసి ఎక్కడైతే customer pre existing diseases, diabetes కానీ, హైపర్ టెన్షన్ కానీ, ఆస్తమా కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ వెయిటింగ్ పీరియడ్ లేకుండా నాకు మొదటి రోజు నుంచి కవరేజ్ కావాలి అనుకున్న కస్టమరు జంప్ స్టార్ట్ అనే ఫీచర్ తీసుకొని డే వన్ కవరేజ్ పొందవచ్చు అక్కడ. అలానే మనము మనకి ఎవరైతే కస్టమర్లు ఉంటారో నాన్ నెట్వర్క్డ్ హాస్పిటల్లో కాకుండా, అంటే నాన్ నెట్ నాన్ నెట్వర్క్డ్ హాస్పిటల్లోకి వెళ్ళినా కూడా క్యాష్లెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎనీవేర్ క్యాష్లెస్ అనే వాల్యూ యాడ్ ఫీచర్ ఏదైతే మనం మన కస్టమర్లకి ప్రొవైడ్ చేస్తున్నామో అది కూడా ఒక యునీక్ ఫీచర్. ఇవాళ మార్కెట్లో చూస్తే ఈ- ఈ ఫీచర్ని యూజ్ చేసుకొని ఈ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసే కంపెనీ ఐసీఐసీఐ lombard. మనం లాంచ్ చేసిన తర్వాతనే ఐఆర్డిఏ రెగ్యులేషన్లో కూడా అది వచ్చింది. ఇప్పుడు ఐఆర్డిఏ కూడా చెప్తోంది కదా, ఏ కస్టమర్ ఎనీ హాస్పిటల్ వెళ్ళినా కూడా క్యాష్లెస్ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ఏదైతే రెజల్యూషన్ వచ్చిందో, ఏదైతే ఐఆర్డిఏ నామ్ వచ్చిందో అది మనం ఓ సంవత్సరం ముందే ఇంప్లిమెంట్ చేసాం మనం. అలానే ఏదైతే ప్రోడక్ట్ ఉందో జనరల్గా మనం మార్కెట్లో చూస్తే ఒక ప్యాకేజ్ లాగా ఇస్తారు, ఐదారు బెనిఫిట్లు అన్నీ కవర్ అన్నీ యాడ్ చేసి నీకు health insurance కావాలి అంటే ఇదే కొనుక్కోవాలా అనేది ఫోర్స్ఫుల్గా, అంటే ఫోర్స్ అనలేం కానీ ఒక ప్యాకేజ్ లాగా తయారు చేసేస్తారు. అదే లొంబార్డ్లో మన ఎలివేట్ ప్రోడక్ట్లో మనం ఏం చేస్తున్నాం అంటే ఒక ఇరవై రెండు డిఫరెంట్ ఫీ యాడ్ ఆన్స్ ఇస్తున్నాం మనం. ఎవరికైతే ఏదైతే కావాలో, ఎవరైతే వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం ఏదైతే ఫీచర్ కావాలో ఆ ఫీచర్ తను ఆప్ట్ చేసుకుంటాడో అకార్డింగ్లీ తను ప్రీమియం పే చేసుకొని పాలసీ ఏదైతే కవరేజ్ ఉంటుందో దాన్ని జీవితకాలం పొందుతూ ఉంటాడు. ఇది కాకుండా మనం చూస్తే ప్రతి చోట మెడికల్స్ అనేది ఉంటుంది. ఒక ఏజ్ బ్రాకెట్ తర్వాత మెడికల్స్ ఉంటాయి ప్రతి కంపెనీలో, అవునా? సో మన ప్రోడక్ట్లో, ఎలివేట్ ప్రోడక్ట్లో మనకి మెడికల్స్ అనేది ఎక్కడ ట్రిగర్ కాదు. సమ్ ఇన్షూర్డ్ ప్రకారం కానీ లేకుంటే ఏజ్ ప్రకారం కానీ ట్రిగర్ కాదు. ఏదన్నా పర్టికులర్ థింగ్ ఏదన్నా యావరేజ్ కన్నా ఎక్కువగా ఉంది అంటే అక్కడ మాత్రమే depending upon the underwriting guidelines మనం మెడికల్స్ ట్రిగర్ చేస్తాం. కానీ జనరిక్గా అయితే ఎక్కడ ట్రిగర్ కాదు మన దాంట్లో. ఏజ్ లిమిట్ కూడా ఏం లేదు. చాలా మటుకు చాలామంది అడుగుతూ ఉన్నారు కదా ఎంత ఏజ్ వరకు మనం కవర్ చేస్తామని. ఈ ప్రోడక్ట్లో ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా కస్టమరు పాలసీ మనం ఇస్తాం కస్టమర్కి. మన అండర్ రైటింగ్ రూల్స్ ప్రకారము, నార్మ్స్ ప్రకారము ఫిట్మెంట్ ఉంది అంటే వంద సంవత్సరాలు కాదు నూట ఇరవై సంవత్సరాలు ఉన్న ఇండివిజువల్కైనా కూడా మన health insurance policy ఇవ్వగలుగుతాం ఎలివేట్లో.
మీ ప్రోడక్ట్లో ఏది బెస్ట్ సార్?
సో ఇవి
ఎక్కువ రెస్పాన్స్ దేనికి?
సార్ మాకు ఎలివేట్ జూలై ఒకటో తారీఖు మేము లాంచ్ చేసాము. భయంకరమైన రెస్పాన్స్ ఉంది. అంటే మనం అంటాం కదా సినిమాలలో చూస్తే సూపర్ డూపర్ హిట్లు అంటాం కదా, ఈ ప్రోడక్ట్ కూడా మార్కెట్లో అంటే జనరల్గా health insurance అనగానే కొద్దిగా పుష్ ప్రోడక్ట్ అంటారు, అంటే దాన్ని బాగా you know కష్టపడి ప్రమోట్ చేస్తేనే అవుతుంది అని చెప్పి అనుకుంటాం, అవునా? కానీ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ చూస్తే ఇన్ని అన్ని ఫీచర్స్ ఉన్నాయి, ఇన్ఫైనైట్ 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 అని ప్రతి చోట మాట్లాడుతున్నాం మనం. ఇది చేయబట్టి హెల్త్ ఇన్సూరెన్స్లో ఫస్ట్ టైం ఇండియాలో ఇది ఒక పుల్ ప్రోడక్ట్ అయింది. అంటే కస్టమర్ కానీ ఛానల్ కానీ అడుగుతున్నారు ఈ ప్రోడక్ట్ ఏంటి, ఈ ప్రోడక్ట్ నా కస్టమర్కి కావాలి అని చెప్పి తీసుకుంటున్నారు. సో అట్లాంటి పుల్ ఉంది.
క్లైమ్ రేట్ ఎట్లా? క్లైమ్
సార్, క్లెయిమ్ రేషియో మనం చూసుకుంటే ఇప్పుడు ప్రోడక్ట్ లాంచ్ అయ్యి ఒకటే నెల అయింది. సో దా ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మీద నేను క్లెయిమ్స్ గురించి ఏం మాట్లాడలేను. కానీ జనరిక్గా చూసుకుంటే నేను చెప్పడం కన్నా ఎక్కువ మార్కెట్లోనే తెలుసు.
ఈ అప్రూవల్ ఎంత
ఐసీఐసీఐ లొంబార్డ్ అంటే బటర్ లాగా క్లెయిమ్ సెటిల్ అవుతాయి అని చెప్పి మార్కెట్కే తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు.
సో ఈ పాలసీ అప్రూవల్ ఎంతసేపు పడుతుంది?
సార్, ఒకవేళ ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజెస్ ఏమీ లేదు అంటే రెండు మూడు నిమిషాల్లో పాలసీ ఇష్యూ అయిపోద్ది. ఓకే, ఎక్కడన్నా ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజ్ ఉంది అంటే మనం ఇరవై నాలుగు గంటల్లో పాలసీ ఇష్యూ చేస్తాం. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఏ వెయిటింగ్ పీరియడ్? ప్రీ ఎగ్జిస్టింగ్ డిజీజెస్కి ఒకవేళ జంప్ స్టార్ట్ తీసుకున్నారనుకోండి, అక్కడ నేను థర్టీ ఫస్ట్ డే కవరేజ్ ఇచ్చేస్తాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.